Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు కేజ్రీవాల్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన మోడీపై కొన్ని వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా బీజేపీపై కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశంగా మారింది. అదేంటంటే modi సీట్లో ఎవరు, modi రాజకీయ వారసుడు ఎవరు, ఇప్పుడు modi రిటైర్ అయితే బీజేపీ పరిస్థితి ఏమిటి, అమిత్ షా modi తర్వాత ఉంటారా, లేకపోతే యోగి ఉంటారా, లేకపోతే గడ్కరీ ఉంటారా అనేది కేజ్రీవాల్ లేవనెత్తిన ప్రశ్న. ఈ ప్రశ్నకు ఎటువంటి సమాధానం చెప్తారు మీరు?
ఇప్పుడు కాంగ్రెసు ఇండియా కూటమిలో ఎవ్వరు కూడా అడగని ఒక ప్రశ్న, ఒక బీజేపీని ఇరుకునే పెట్టే ప్రశ్న కేజ్రీవాల్ గారు అడిగారు. ఈ ప్రశ్న వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మిగతా ఇండియా కూటమిలో ఉన్న నాయకులు అడిగేది ఉంటే అడగలేదు. కేజ్రీవాల్ గారు బయటకు వచ్చిన తర్వాత ఎందుకు ఆయన ఈ విషయం లేవనెత్తినంటే చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకు లేవనెత్తినంటే బీజేపీలో ఒక వాళ్ళు పెట్టుకున్నారు, బీజేపీ సంస్థాగతంగా ఏంటంటే ఒక కండిషను లేదా ఒక క్లాజ్ ఏం పెట్టుకున్నారంటే, ఎవరైతే 75 ఏళ్ళు దాటుతారో దాటిన తర్వాత బీజేపీ నాయకులు ఎవరు కూడా క్రియాశీల రాజకీయాలలో ఉండడానికి వీల్లేదు, ఎటువంటి పదవి కూడా లో కూర్చోడానికి వీల్లేదు. ఇది పెట్టింది కూడా ఒక విధంగా modi గారే పెట్టారు. ఎందుకు modi గారు పెట్టారంటే, modi గారు 2014లో ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు ఈయనకన్నా చాలామంది సీనియర్ నాయకులు ఉంటారు, సీనియరు నాయకులు ఉంటారు.
నాయకులు ఉన్నారు, ఎల్కే అద్వానీ.
ఉదాహరణకు ఎల్కే అద్వానీ గారు కానీ, పి జోషి గారు ఉండ్రి, ఇంకా సిన్హా గారు, చాలామంది నాయకులు, పెద్ద పెద్ద నాయకులు ఉండ్రి. వాళ్ళందరినీ తీసేయాలని అనుకుంటే అప్పుడు ఆయన ఒక ఉపాయం ఆలోచించుకొని modi గారు ఏం చేశారంటే, 75 సంవత్సరాల తర్వాత ఇంకా రాజకీయాల్లో విశ్రాంతి అవసరం, 75 సంవత్సరాల తర్వాత బీజేపీ నాయకులు ఎవరు కూడా క్రియాశీల రాజకీయాల్లో ఉండకూడదు అనేది పెట్టాడు. పెట్టిన తర్వాత ఏమైందంటే, ఈయన అప్పుడు దాదాపుగా 2014 అంటే 60 ప్లస్ ఉండే, ఆయన 60 ప్లస్ ఉండే. ఇప్పుడు 10 ఏళ్ళలో ఈయన 70 ప్లస్ వచ్చిండు. 2026 ఏదో నాకు డేటు మంత్ తెలియదు కానీ ఆ టైం వరకు ఈయన 75 వస్తున్నాయి modi గారు. కేజ్రీవాల్ గారు ఇంపార్టెంట్గా ఈ పాయింట్ ఎందుకు చేసిందంటే, 75 అంటే ఈ 2024 నుంచి వెళ్ళి గెలిచే ప్రభుత్వం 2029 వరకు ఉంటుంది. ఈయనకి 26 ఏదో ఒక నెలలో ఈయన టైం అయిపోతుంది, ఏదో ఒక టైం అయిపోయిన తర్వాత మరి ఎవరు అంటే ఏంటంటే, ఇప్పుడు ఇవాళ ఎందుకు కేజ్రీవాల్ గారు లేవనెత్తారంటే, ఇవాళ బీజేపీ పార్టీ కన్నా కూడా ఆర్ఎస్ఎస్ కన్నా కూడా modi ఒక బలమైన నాయకుడిగా జనాలలో ఉన్నాడు, ఎదిగిండు. ఇవాళ బీజేపీ మళ్ళీ మూడోసారి అధికారంలోకి వస్తే అది కేవలం modi ద్వారానే జరుగుతున్నది కాబట్టి modi అటువంటి బలమైన నాయకుడు బీజేపీకి లేకుండా పోతే బీజేపీ బలహీన పడుతుంది, మిగతా వాళ్ళకి అవకాశం ఉంటుంది అని లోపల అంతర్గతంగా ఆయనకు ఆలోచనప్పుడు కూడా ఆయన టెక్నికల్గా లేవట్టిన అంశం ఏంటంటే, ఇప్పుడే చెప్పండి, ఎలక్షన్లు చెప్పండి, 2026 తర్వాత మీ ప్రధానమంత్రి నాయకుడు ఎవరు, ఆయన modi గారి సక్సెసర్ అంటే ఆయన తర్వాత ఎవరు వస్తారో చెప్పనని అడిగింది. కాబట్టి దానికి వాళ్ళు ఇంతవరకు బీజేపీ వాళ్ళు సమాధానం ఇవ్వలేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఇప్పుడు ఒకవేళ నిజంగానే modi గారు దాని మీద స్పందించాల్సి ఉంటే ఏముంటుంది, నేను 2026లో నాకు 70 సంవత్సరాలు వస్తే దాని తర్వాత మా దాంట్లో ఎవరు మా పార్టీ ఎన్నుకుంటుందని చెప్పాలి అట్లా. కానీ ఆ విషయం కూడా ఆయన చెప్పడం లేదంటే ఇంకా ఏదో ఒక వెనక మతలబు ఉన్నది కాబట్టి నేను ఉంటానా పోతానని తెలియదు. కాబట్టి ఈ విషయం ఇప్పుడు దీనికి పెద్దగా ప్రాముఖ్యత లేనప్పటికీ కూడా 2026లో ఈ ప్రశ్న మళ్ళీ వస్తుంది, చాలా ముందుకు బలంగా వస్తుంది. అప్పుడు కేజ్రీవాల్ గారు అన్నారు, అడిగారు, ఇప్పుడు ఈ సంస్థ ఇప్పుడు ఏమవుతుంది అన్నది అప్పుడు వస్తుంది.
ఓకే.